కొత్తగా తెలియచెప్పేదేమీ లేదు, కానీ ఆయుస్సును డబ్బుతో కొనుక్కోలేరు, కాలాన్ని డబ్బుతో కొనుక్కోలేరు. ఆయుస్సు కాలము రెండు సమానమైంది. ఆయుస్సు కాలము కూడా పరమేశ్వరునివి. అంటే కాలం పరమేశ్వరుడే, ఆయుస్సు పరమేశ్వరుడే. అంటే ప్రాణమే ఈశ్వరుడు. ప్రపంచమంతా తానై ఉండేటువంటి ఈశ్వరుడు ప్రాణరూపకంగా ప్రతి జీవిలోనూ ఉన్నాడు. కానీ అన్ని జీవులకు జ్ఞానం అనేది ఉండదన్నమాట. జ్ఞానప్రదాత బ్రహ్మదేవుడుగా ప్రతి మనిషికి తలరాతలు రాశాడు. అంటే వాడి తలలో బుర్ర లోపల జ్ఞానం ఉంది. అంటే ఉచ్చ నీచలు, హెచ్చు తక్కువలు తెలుస్తుంది, మంచి చెడ్డలు తెలుస్తుంది, తల్లి బిడ్డ జ్ఞానం తెలుస్తుంది, దేవుడు దయ్యము తెలుస్తుంది. గాలి అల్లాడిస్తుంది. అల్లాడిస్తుంది అంటే ఏ వస్తువుని ఎక్కడి నుంచి ఎక్కడికైనా పారేయగలుగుతుంది, ఏమైనా మార్చేయగలుగుతుంది గాలి. భూమి అందరికీ ఆధార దేవత, ఆధారం ఇస్తుంది. అంటే మనం నిలుచుకోవడానికి, ఉండడానికి, మనం మనగలగడానికి అర్థమైన ముఖ్యం భూమి. అంటే గాలి ఒక భూతము దేవుడు, భూమి ఒక భూతము దేవుడు, అట్లనే నీళ్లు ఒక దేవుడు, నిప్పు అగ్ని ఒక దేవుడు, అట్లనే ఆకాశం ఒక దేవుడు. ఆకాశము భూమి రెండు, గాలి నీళ్లు నిప్పు కలిసి మూడు, మొత్తం కలిస్తే ఐదు. ఇవి పంచభూతాలు. ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము అనేటువంటిది పంచ వాయువులతో కూడినటువంటి పంచప్రాణములు. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. ఇప్పుడు సమయం ఏం లేదు, కానీ మీకు విజయదశమి ఆశీర్వాదాలతో మీ స్వామిగా భారద్వాజ కుటీరం వారణాసి నుంచి ఒక చిన్నగా ఒక తర ఆశీస్సులు చెప్పాలి అని చెప్పి కొన్ని పోస్టులు పెట్టాను. ఏమరైనా అప్పుడప్పుడు పోస్టులు పెడతాడే అని ఒకే రోజు 4-5 పోస్టులు పెట్టేస్తాడు. అర్థమైన మీరు 100 సంవత్సరాలు మీ జీవితం గడిపినా నాది ఒక్క పోస్టు లోపల ఉండేటువంటి శక్తిని జీర్ణం చేసుకోలేరు, పట్టుకోలేరు. పట్టుకోగలిగితే 100 సంవత్సరాల జన్మ పూర్తి సార్థకమైపోతాయి. అట్లా 100 జన్మల పూర్వాపురాల యొక్క పాపాలు పరిహారం అయిపోతాయి. అటువంటి యొక్క చిత్రాన్ని కానీ, ఆ చిత్రానికి ఒక కాశ అంటే ఒక పేరు కానీ, అథవా అట్లా విచారాన్ని కానీ నేను మీకు అంటే కష్టం లేకుండా సులభంగా చెప్పేస్తా ఉన్నాను. పంచభూతాలు, పంచప్రాణాలు, ప్రకృతి సిద్ధమైనటువంటి పరమేశ్వరుని ఆశీస్సులు మీరు పొందడానికి ధర్మభిక్షలు పెట్టండి, ధర్మభిక్షలు పెట్టండి. నాకే అని కాదు, ఎవరికైనా మీకు తోచిన వారికి ధర్మభిక్షలు పెట్టండి. ధర్మభిక్ష ప్రతి పైసా కూడా అది పిల్లలు పెట్టి మిమ్మల్ని కాపాడుతుంది. అవే డిపాజిట్లు మీకు. బ్యాంకులో ఎత్తిపెట్టేది, ఇండ్లలో ఎత్తిపెట్టేది, విదేశాల్లో ఎత్తిపెట్టేవి, ఆస్తులు చేసుకుని నాకే సొంతం, నాకే సొంతం, నాకే సొంతం, నేనే బుద్ధిమంతుడు అనేది కాదు. పరమేశ్వరునికి ప్రీతిగా పరమేశ్వరుని తలుచుకునేటువంటి సాధు సత్పురుషులకు ధర్మభిక్షలు పెట్టి ధర్మాన్ని గాన నువ్వు కాపాడుకోగలిగితే ధర్మం నీ చుట్టూరు నీకు రక్షణ కోటగా ఉంటుందని చెప్పి ఆశీర్వాదాలతో మీ స్వామి HarHarMahadev శంభో కాశీ విశ్వనాథ గంగే.
శతమానం భవతి శతమనంతం భవతి శతాయు పురుష శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దసరా ఉత్సవాలు, దసరా వచ్చిందయ్యా, సంబరాలు తెచ్చిందయ్యా అంటే ప్రతి అడుక్కు తినేవానికి కూడా అర్థమైన, ఏ శ్రీమంతుడైనా, ఏ రాజైనా, ఏ మంత్రి అయినా, ఏ అధికారైనా ఈరోజు విదేశం కాబట్టి ఏదైనా ఒక స్వీట్ పాకెట్ వానికి ఇస్తాడు, లేదంటే ఏదన్నా కొన్ని వస్త్రాలు లాంటి బట్టలు వానికి ఇస్తాడు, అథవా దగ్గర పనిచేసాడు అయితే వానికి ఒక నెల సంబళం ఒక తర గిఫ్ట్గా ఇస్తాడు. అట్లా రకరకాలైనటువంటి గిఫ్ట్లు ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి ఇచ్చుకుంటారు, అథవా యజమానుడు పని వాళ్ళకి ఇచ్చుకుంటాడు, అథవా తెలిసిండేటువంటి గురువు శిష్యులకి ఇచ్చుకుంటాడు, అథవా శిష్యుడు భక్తులకి ఇచ్చుకుంటాడు. అంటే గురువు శిష్యులు భక్తులు అంటే ఒకరినొకరు వినిమయం చేసుకునేటువంటి పండగ దసరా పండగ. ఈ దసరా పండుగ ఈరోజు అయిపోయింది. అర్థమైన హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. కొన్ని క్లూలు చిన్నగా చెప్పాను, సమయం లేదు కాబట్టి శుభం భూయాత్ నాయనలారా. అందరూ పంచుకోండి ఈ పోస్టును చూద్దాం. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్. పంచుకోలేంది అర్థమైన ఆయస్సు. దీన్ని పంచుకుంటే ఆయస్సును పంచుకున్నట్టు లెక్క. అర్థమైన నా ఆయస్సు నీకు ఇస్తాను రా, నువ్వు 1000 ఏండ్లు బతుకో అంటారు. అరే పూర్వంలో పెద్దల మాట అర్థమైన సద్ది మూట, వరహాల మూట, వజ్రాల మూటగా ఉండేది. అర్థమైన అట్లా మా తపస్సులంతా కూడా మీకు ఆయుస్సులుగా పనిచేస్తుంది నాయన. భక్తులారా, శిష్యులారా, స్నేహితులారా, బంధువులారా, మీరు ధర్మభిక్షలు పెట్టి ఈశ్వరుని తలుచుకోండి. శతమానం భవతి శతమనంతం భవతి శతాయు పురుష శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మీ స్వామి భరద్వాజ కుటీరం వారణాసి కాశీ నుంచి అందరికీ ఆశీర్వాదాలు, విజయదశమి శుభాకాంక్షలు. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. శుభం భూయాత్ నాయనలారా. ఆయుస్సును కొనుక్కోలేం, అదృష్టాన్ని కొనుక్కోలేం, ఆరోగ్యాన్ని కూడా డబ్బుతో కొనుక్కోలేం. అది పరమేశ్వరుడు గురువుల యొక్క ఆశీస్సులతో మనసును బుద్ధిని ప్రశాంతపరచుకుని ఏకాగ్ర చిత్తంగా తగినటువంటి ఒక తర జ్ఞానబుద్ధితో ఉంటే మాత్రమే ఆయస్సు, ఆరోగ్యము, మనసు శాంతింపబడి అర్థమైన 10 కాలాల పాటు చల్లగా ఉంటారని చెప్పి ఆశీస్సులు, ఆశీర్వాదాలు. శుభోయత నాయనలారా. మంది Manikarnika Sudhakar Swamiji official YouTube channel అందరూ పంచుకోగలరు. యూట్యూబ్ ఛానల్ లోపల మీరందరూ నిద్రపోయేటట్టుగా ఉంది, భక్తులు కొంచెం మేలుకోగలరు అని చెప్పి. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ.